సో ఉద్యోగ సంఘ నేత మళ్ళీ ప్రభుత్వానికి వత్తాసు పలుకుతూ కొన్ని ఉద్యోగ సంఘాలు ఇలా మాట్లాడటం ఎవరి మేలు కోసం? ఏపీ ప్రభుత్వ employees federation chairman K Venkataramireddy R T C ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేయడం సాహసోపేతమైన నిర్ణయమని, దీన్ని కూడా కొన్ని ఉద్యోగ సంఘాల నేతలు తప్పుపట్టడం ఉద్యోగులకు మేలు చేయడానికా చెడు చేయడానికా అని A P employees federation chairman Kakarla Venkataramireddy అయితే అన్నారు. సో ముఖ్యంగా ఇలా మాట్లాడుతున్న వారి గురించి ఉద్యోగులు ఆలోచించుకోవాలని, ఏ ఒక్క ఆర్టీసీ ఉద్యోగి కూడా విలీనం వల్ల నష్టపోయామని, విలీనం రద్దు చేయాలని అనలేదని, ప్రభుత్వ నిర్ణయం వల్ల వారికి మేలు జరిగితే కొన్ని సంఘాల నేతలు విమర్శించడం శోచనీయమని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా చూసుకుంటే ఇలాంటి సమయంలో ప్రభుత్వం అది చేయలేదని, ఇది చేయలేదని అంటూ ఆరోపించడం ఎంతవరకు చేయడం అని, అంటే ఎవరికి మేలు చేయడానికో ఉద్యోగులు అయితే గ్రహించాలని చెప్పేసి ఉద్యోగులకు అయితే చెప్తూ ఉన్నారన్నమాట. మార్చి ముప్పై ఒకటిలోపు జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ, మెడికల్ తదితర బిల్లు కలిపి ఐదు వేల ఆరు వందల కోట్లు చెల్లిస్తామని చెప్పిన ప్రకారం వేశారని గుర్తు చేశారు. E L surrender leaves bills April May నెలలో చెల్లిస్తామని చెప్పి ఆ ప్రకారం చెల్లిస్తున్నారని కూడా తెలిపారు. ఒక ఉద్యోగ సంఘం నాయకుడు ఉద్యోగుల అవగాహన పేరుతో సమావేశాలు నిర్వహిస్తూ రోజు ప్రభుత్వ అప్పుల గురించి, ప్రభుత్వ రెవెన్యూ ఆదాయం గురించి ఏవేవో మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. సో ఈ విధంగా దీనిపై ఈయన మిగిలిన ఉద్యోగులు అందరిపై, ఉద్యోగ సంఘాలు అందరిపైన కూడా ఈయనైతే సో ఈ విధంగా ఆరోపణలు చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.